ప్రభుత్వం
నేను తీసుకోపోయినా ఆయన బాగానే చేశాడండి, అందరికి చేశాడు బాగానే, జనం అందరికి చేశాడు, పిల్ల జల్ల ముసల మొక్క అందరికి చేశాడు. నేను తీసుకోపోయినా నాకు లేకపోయినా పర్వాలా, అది
ఎలా ఉంది వైసీపీ ప్రభుత్వం అసలు బాగుంది?
బాగానే ఉందంటున్నా. నువ్వే పార్టీ కూడా నాకు తెలియదు కానీ బాగానే ఉంది, నాకు మాత్రం బాగుంది. అక్కడ ఓ నేనుండా నేనుండా బా కష్టపడుతున్నాడు అని ఓ సాటింపేస్తున్నాడు.
Okay
మంగళగిరిలో నేను ఉండాలి మా పిల్లల దగ్గర. ఇప్పుడే వచ్చా, మనవరాలు నీళ్ళు వసుకుంది, అక్కడ ఉండా నేను.
okay ఓకే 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 Jagan
ఓట్లకు వచ్చేస్తా నేను. నాకు పెట్టపోయినా సరే, నాకు తినపోయినా సరే ఆ కావాలి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కావాలి. ఓకే.
పిల్ల జల ఐదు సంవత్సరాలు అంటే చక్కగా ఉంటున్నారు. నేను అనుకుంటా మా పిల్లలు నేను బాగానే ఉంది, వచ్చేస్తున్నాయి,
వైసీపీ ప్రభుత్వం బాగుందా? పెన్షన్లు అవి ఇంటికి వచ్చేస్తున్నాయి కదా. ఓకే. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఉంటేనే బాగుంది అనుకుంటున్నారా?
అదే ఉండాలని. తింటలేదు చెప్పు.
ఐదు సంవత్సరాల నుంచి బాగుంది బాబు వంశీ గారు.
పిల్ల జల్ల అందరూ చదువుకుని సంతోషంగా ఉన్నారు, అవి చెప్పరాదు.
అందరూ చదువుకుంటాం, మంచి చెట్లు అన్నీ మాకు బాగా ఉన్నాయి. జగన్ గారు వచ్చినాక మా బతుకులు బాగుంటాయి బాబు. జగన్ బాబు వచ్చినాక మాకు అన్ని అన్ని సౌకర్యాలు బాగుంటాయి. ముసలాళ్ళు డబ్బులు ఇటువంటి ఇంటికి వచ్చి ఇటువంటి వాలంటీర్లు మంచి చెడ్డ అన్నీ జగన్ బాబు రావాలి. జగన్ బాబు వచ్చినాక మాకు అన్ని సౌకర్యాలు బాగుంటాయి. అంతకితం చాలా ఆర్థిక బాధల్లో ఉండేవాడు. మూడేళ్ళు పెంచి పెంచారు, అన్నీ బాగుంటాయి మాకు జగన్ బాబు వచ్చిన తర్వాత.
మా గ్రామాలు బాగున్నాయి, అంతా బాగున్నాయి బాబు.
చెప్పు.
అడిగా నేను ఆయన్ని,
ఉమ్. జగన్ బాబు జగన్.
జగన్ బాబు కావాలి, రావాలి, ఆయన కోసం మేము ప్రార్థన చేస్తున్నాం.